రెండో రోజు శరన్నవరాత్రి ఉత్సవాలు. ఎర్ర దుస్తులు అసెంబ్లీకి మహిళా ఎమ్మెల్యేలు, లేడీ డాన్ రెండో రోజు విచారణ. ఏపీకి రెడ్ అలర్ట్. ఇలాంటి టాప్ 10 ఏపీ వార్తలు ఇప్పుడు చూద్దాం. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల రెండో రోజు దుర్గమ్మ శ్రీ గాయత్రీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి పంచముఖాలతో గాయత్రీదేవి భక్తులకు అభయమిస్తున్నారు. ఏపీ అసెంబ్లీకి కూటమి మహిళా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అమ్మవారి దీక్ష దుస్తుల్లో వచ్చారు. నవరాత్రుల సందర్భంగా రోజుకో రంగు దుస్తులు అసెంబ్లీకి వెళ్లాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా ఇవాళ ఎర్ర దుస్తులు ధరించి అసెంబ్లీకి వెళ్లారు మహిళా సభ్యులు. అసెంబ్లీ లాబీలో నిర్వహించిన చిట్చాట్లో వైసీపీపై మంత్రి లోకేష్ విమర్శలు గుప్పించారు. శాసన మండలిలోనూ వైసీపీకి సౌండ్ లేదన్నారు లోకేష్. జీఎస్టీకి అనుకూలమా వ్యతిరేకమా అన్న ప్రశ్నకు వైసీపీ మూకబోయిందని విమర్శించారు. ఏపీ శాసన మండలిలో గందరగోళం నెలకొంది. మంత్రి అనిత వ్యాఖ్యలకు నిరసనగా వైసీపీ వాకౌట్ చేసింది. సభ్యుల మీద కేసులపై అనిత వ్యాఖ్యలు చేశారు. సంబంధం లేని అంశాలు సభలో లేవనెత్తుతున్నారని బొత్స అసంతృప్తి వ్యక్తం చేశారు. అనిత వ్యాఖ్యలకు నిరసనగా వైసీపీ సభ్యులు సభ నుంచి వాకౌట్ చేశారు. అసెంబ్లీ లాబీలో మంత్రులు, ఎమ్మెల్యేలతో నందమూరి బాలకృష్ణ చిట్చాట్ చేశారు. ఈ సందర్భంగా అఖండ 2 రిలీజ్ ఎప్పుడని బాలకృష్ణను మంత్రులు, ఎమ్మెల్యేలు అడిగారు. డిసెంబర్ 5న అఖండ 2 రిలీజ్ కానుందని బాలకృష్ణ వారితో చెప్పారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు సర్వం సిద్ధమైంది. ధ్వజారోహణానికి ముందు రోజు చేపట్టే అంకురార్పణను ఇవాళ ఆలయ సన్నిధిలో సేనాధిపతి విశ్వక్సేనుని పర్యవేక్షణలో రాత్రి 7 నుంచి 8 గంటల వరకు నిర్వహించనున్నారు. గుంటూరులోని డయేరియా ప్రభావిత ప్రాంతాల్లో కలెక్టర్ పర్యటించారు. జిల్లాలో డయేరియా, కలరా కేసులు నమోదయ్యాయని కలెక్టర్ తమీం అన్సారియా చెప్పారు. 82 మంది డయేరియా బాధితులకు జీజీహెచ్లో చికిత్స అందిస్తున్నట్లు చెప్పారు. గుంటూరులోని 7 హైరిస్క్ ప్రాంతాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేశామని, 50 టీమ్స్ తో నగరంలో సర్వే చేస్తున్నట్లు చెప్పారు. ఏపీలో 4 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ కేంద్రం. విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ కేంద్రం సూచించింది. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం వంకావారిగూడెంలో నేవీ ఆయుధ తయారీ కర్మాగార నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ ఆదివాసులు తలపెట్టిన వ్యతిరేక ర్యాలీని పోలీసులు అడ్డుకున్నారు. మడకవారిగూడెం నుంచి వంకావారిగూడెం వరకు వామపక్షాల ఆధ్వర్యంలో చేపట్టిన ర్యాలీని పోలీసులు ఆదిలోనే అడ్డుకున్నారు. దీంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. నెల్లూరు జిల్లాలో కోవూరు పోలీస్ స్టేషన్లో లేడీ డాన్ అరుణను రెండో రోజు పోలీసులు విచారించారు. ఇళ్ల స్థలాలు ఇప్పిస్తానని కోవూరులోని గిరిజన మహిళల నుంచి అక్రమంగా నగదు వసూలు చేసిన కేసులో విచారణ కొనసాగింది.